తులారాశి వారికి 2024లో మేలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే చిన్న కామెంట్ కూడా చేయండి. గోచార ఫలితాలు ఎలా ఉన్నాయంటే తులారాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. నెల ప్రారంభంలో ఆరోగ్య సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ అయితే అవసరం. ఎందుకంటే నెలలో ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఖర్చులు అయితే పెరిగిపోతాయి. మీ ఆదాయం తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అంతగా క్షీణించదు. మీ విద్యా అవకాశాలకు సంబంధించిన విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏకాగ్రతతో చదవండి. పరధ్యానం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ కెరీర్ పరంగా అనుకూల ఫలితాలు అయితే పొందుతారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం అవకాశం లభిస్తుంది. మతపరమైన పనులపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ఉద్యోగం కోసం కొత్త నగరానికి, కొత్త ఇతర రాష్ట్రాలకు లేదా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సరైన క్రమశిక్షణను అలవర్చుకుంటే సరైన క్రమశిక్షణను అనుసరించే వ్యక్తులు లేదా విద్యార్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ ప్రేమ సంబంధం అనుకూలంగా ఉంటుంది. వివాహితులు వారి జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. కుటుంబ జీవితంలో కూడా ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి ఉన్నత సహాయం కూడా పొందుతారు. యువత ఈ నెల ప్రశాంతంగా గడపాలి. మీరు మార్కెటింగ్ సంబంధించిన పని నుండి లాభం అయితే పొందుతారు. బహుళజాతి కంపెనీల్లో పనిచేయవారు బీమా మరియు ఇతర ప్రదేశాల్లో పెద్ద పెట్టుబడులు పెట్టవచ్చు. మీ బంధువులలో మీకు భిన్నమైన కీర్తి అయితే వస్తుంది. ఈ నెల మీరు చాలా సమయంతో సానుకూలంగా ఉండండి. అకస్మాత్తుగా వేడి మరియు చల్లని వాతావరణంలోకి వెళ్ళకపోవటం చేయకండి. రెండవ మరియు నాలుగవ వారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి మీకు. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే తులారాశి వారికి ఈ మాసంలో కుటుంబ జీవితానికి సంబంధించి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నాలుగవ ఇంటికి అధిపతి అయిన శని ఐదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల కుటుంబ సభ్యుల ఆదాయాల్లో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. సభ్యుల ఆరోగ్యం బాగానే ఉంటుంది. సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యం ఉంటుంది. కుటుంబ సభ్యులు విజయం సాధించేందుకు వాతావరణం అనుకూలంగా ఉంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లో రాహువు బుధుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. ఇది మీ కుటుంబ బంధువుల మధ్య తగాదాలు, వాదనలకు దారితీస్తాయి. విషయాలు తీవ్రమయ్యే ముందు కుటుంబంలోని సమస్యలు పరిష్కరించేందుకు ప్రయత్నించండి. మీరు నిర్దిష్ట సమయపాలనలో కోర్టు కేసులు తలెత్తవచ్చు. మే 10న బుధుడు ఏడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇబ్బందులు కొంచెం తగ్గుముఖం పడతాయి. తోబుట్టువుల ప్రవర్తన మంచిగా ఉంటుంది. వివిధ పరిస్థితుల్లో మీకు మద్దతు కూడా ఇస్తారు. మీకు సహాయం కోసం ఎప్పుడూ సహాయ హస్తం సిద్ధంగా ఉంటుంది. తోబుట్టువులతో సంబంధం క్రమంగా స్థిరంగా మారుతుంది. ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. మూడవ వారంలో మీరు మీ కుటుంబం గురించి ఆందోళన చెందుతారు.
తులారాశి వారికి వృత్తిపరంగా ఎలా ఉంటుంది అంటే అనుకూలంగా అయితే ఉంది. శని ఐదవ ఇంట్లో సంచారం చేస్తాడు. ఏడవ ఇంటిపై దృష్టి ఉంటుంది. మీరు మీ ఉద్యోగ స్థితిలో మార్పును కోరుకుంటే జాబ్ ప్రొఫైల్లో తగిన మార్పులు అయితే చేసుకోండి. ఈ నెలలో అవకాశం లభిస్తుంది. దీన్ని స్వీకరించడం ద్వారా మీరు ఉద్యోగం మార్చుకోవటం విజయం అయితే సాధిస్తారు. నిరుద్యోగులకు ఈ నెలలో కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. ఆరవ ఇంట్లో కుజుడు, రాహువు మరియు బుధుడు ఉండటం వల్ల మీ ప్రత్యర్థులు మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. మీరు వ్యతిరేకంగా ఉన్న కొత్త ఉపాయాలను ఉపయోగించే అవకాశం కూడా ఉంది. దాని గురించి జాగ్రత్తగా ఉండండి. మీ కెరీర్ మార్గంలో ఏర్పడే అడ్డంకులు నివారించండి. సరైన దృష్టితో మీ పనిని మెరుగుపరచుకోండి. అలా రెండవ భాగంలో విషయాలు నెమ్మదిగా స్థిమితపడతాయి. వ్యాపారం ఎలా ఉంటుంది అంటే వ్యాపారస్తులకు విజయ అవకాశాలు కూడా ఉన్నాయి. ఏడవ ఇంట్లో సూర్యుడు ఉన్న స్థానంలో ఉన్నందున వ్యాపారాలు మరియు ప్రభుత్వ రంగాలు సంబంధించిన వివిధ రకాల ఫలితాలు బాగున్నాయి. మీ వ్యాపారంలో సరైన విజయాన్ని సాధిస్తారు. ఏడవ ఇంటిపై శని యొక్క తృతీయ దృష్టి కాలానుగుణంగా వివిధ న్యాయ పోరాటాలకు దారితీస్తుంది. ఈ సమస్యలు క్రమంగా పరిష్కరించబడుతూ ఉంటాయి. మే 10న బుధుడి వ్యాపారంలో ఏర్పడే అడ్డంకులను తొలగించడంలో కీలక పాత్ర అయితే పోషించడానికి మేషరాశిలోకి ఏడవ ఇంట్లో వస్తాడు. అవి మంచి మార్గంలో నడుస్తాయన్నమాట. ఆన్లైన్ ఈ కామర్స్లో పాల్గొన్న వ్యాపారులు అద్భుతమైన ప్రయోజనాలు అయితే పొందుతారు. ఈ నెలలో మీరు ఆకస్మిక ప్రయాణానికి కూడా వెళ్ళవలసి ఉంటుంది. కానీ మీరు దాని నుంచి కూడా ప్రయోజనం పొందుతారు. ఆర్థిక స్థితి ఎలా ఉంటుందంటే ఆర్థిక స్థితి పరిశీలిస్తే శని ఐదవ ఇంట్లో కూర్చొని 7వ, 11వ మరియు 2వ ఇంటిపై దృష్టి ఉంటుంది. తద్వారా ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది. ఆదాయ స్థాయి పెరుగుతుంది. సాధారణ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు ఈ నెలలో డబ్బును స్వీకరించడం ప్రారంభిస్తారు. అయితే కుజుడు, రాహు, బుధుడు ఆరో ఇంట్లోను, బృహస్పతి ఎనిమిదో ఇంట్లోను, కేతువు 12వ ఇంట్లోనూ ఉండటం వలన ఆదాయం పెరగడంతో పాటు అంతకుమించి ఖర్చులు కూడా పెరిగిపోతాయి. ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు మరియు శుక్రుడు సంచరించడం వలన ఖర్చులు కూడా పెరుగుతాయి అన్నమాట. మీరు వివిధ ఆనందాల కోసం రహస్యంగా కొంత ఖర్చు అయితే చేస్తూ ఉంటారు. మీరు అలాంటి ఖర్చులను అయితే అరికట్టుకోవాలి, ఆపేసుకోండి. అవన్నీ కూడా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందన్నమాట. మీరు మాత్రమే సానుకూలంగా ముందుకు సాగగలుగుతారు. కాబట్టి ఖర్చు చేయడంలో జాగ్రత్త. దానికోసం సమయానుకూలమైన ప్రయత్నాలు చేయండి. మెటల్, ఇనుము మరియు యంత్రాలకు సంబంధించిన స్టాక్లలో పెట్టుబడులు మీకు ఉత్తమ ఫలితాలు అయితే ఇస్తాయి. ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యం ఒడిదుడుకులతో ఉంటుంది. శుక్రగ్రహం సూర్యునితో ఏడవ ఇంట్లో కూర్చొని, శని ఐదవ ఇంట్లో కూర్చొని చూస్తున్నాడు కాబట్టి వ్యక్తులపై ప్రతికూల ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి. అలాగే ఆరో ఇంట్లో కుజుడు, రాహువు, బుధుడు కలయిక వల్ల మీ ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు నివారించడానికి సరైన శ్రద్ధ అవసరం. సకాలంలో వైద్య నిపుణులను సంప్రదించడం చాలా ముఖ్యం. బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. మే 19 నుండి అలాగే మే 14 నుండి కూడా సూర్యుడు ఎనిమిదో ఇంటికి వెళ్ళిపోతాడు కాబట్టి ఆరోగ్యాన్ని అనుకూలంగా ఉంచుకోండి. ఈ కాలంలో ఒక సవాలుగా ఉంటుంది. ఈ నెల మొత్తం ఆరోగ్యం చిందరవందరగా ఉంటుందన్నమాట. ఒక ఒక లైన్లో అయితే ఉండండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయంటే మీ ప్రేమ జీవిత విషయానికి వస్తే శని 5వ ఇంట్లో సంచరిస్తున్నాడు. మీ ప్రేమను అయితే పరీక్షిస్తారనమాట. మీ ప్రేమలో నిజం, నిజాయితీ గురించి మళ్ళీ మళ్ళీ పరీక్షలు ఉంటాయి. ప్రియమైన వారు మీ విధేయతను పరీక్షించడానికి కూడా జరగవచ్చు. మీ ప్రేమలో నిజాయితీ ఉంటే మటుకు మీ ప్రేమలో విజయం సాధిస్తారు. మీ ప్రియమైన వ్యక్తికి వివాహాన్ని ప్రతిపాదించినట్లయితే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ప్రియమైన వారు వివిధ రకాల శారీరక సమస్యలతో బాధపడతారు. వివాహితుల గురించి చర్చిస్తే 7వ ఇంట్లో శుక్రుడు వైవాహిక జీవితంలో సంబంధాలు దృఢపరుస్తున్నాడు కాబట్టి, అలాగే ఉన్నతమైన సూర్యుడు మీ వైవాహిక జీవితంలో విభేదాల పెరుగుదలకు కలుగజేస్తాడు. మీ జీవిత భాగస్వామి అహం వలన సమస్యలు వస్తాయి. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందన్నమాట. సంబంధంలో ఉద్రిక్తతలు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వైవాహిక జీవితంలో ఆనందం కూడా పెరుగుతుంది. అలాగే బుధుడు శుక్రుడి కలయిక వలన విజయవంతమైన వైవాహిక జీవితం అయితే ఉంటుందని చెప్పొచ్చు. మే 31 బుధుడు 8వ ఇంటికి వెళ్ళిపోతాడు కాబట్టి కుటుంబ కార్యకలాపాల్లో పాల్గొనడానికి నిర్ధారిస్తుంది. కుజుడు 6వ ఇంట్లో కూర్చొని మొదటి ఇంటిని కూడా చూస్తాడు కాబట్టి ఇది భాగస్వాముల మధ్య కోపం స్థాయిలను పెంచుతుందన్నమాట. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. అది మీ సంబంధాన్ని చెడగొట్టకుండా ఉంటుంది. కోపాన్ని మటుకు అదుపులో ఉంచుకోండి. విద్యార్థులకు బాగానే ఉంటుంది. చదువు పట్ల కూడా ఉత్సాహంగానే ఉంటారు. కానీ హార్డ్ వర్క్ కూడా చేయవలసి వస్తుంది. మేలో మీరు మీ ప్రయత్నాల వల్ల అభివృద్ధి అయితే ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను సాధించవచ్చు. మీరు మీ ఇంటికి దగ్గరగా ఉన్న సంస్థల్లో ఉన్న చదువులు చదవచ్చు. అధిక అధిక మార్కులు సాధించడంలో సీనియర్లు మీకు సహాయపడతారు. మీరు సీనియర్లతో సజావుగా సంబంధాలు కలిగి ఉండండి. పోటీల్లో విజయం సాధిస్తారు. పాటించవలసిన నియమాలు: గురువారం ఆవుకు నానబెట్టిన శనగ పప్పుని తినిపించండి. శనిదేవునికి ఆరాధన మీ జీవితంలో కీలకమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. శనివారం పూట శనిదేవుని ఆరాధన చేయండి గుడికి, నవగ్రహాల్లో సరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇది జాతకరీత్యా తులారాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు అనమాట. ఇది మాత్రం కొంచెం గమనించుకోవాలి మీరు.